చాలా రోజులకైతే నేను shopping చేశానండి. నాకు ఇలా shopping చేయటం అంటే చాలా చాలా ఇష్టము. నిన్నంతా హాయ్ అండి. మనకి ఆడవాళ్ళకి షాపింగ్లో ఉన్నంత ఓపిక నాకు తెలిసి అయితే వేరే దాంట్లో ఉండదేమోనండి. అంటే ఇంట్లోది వేరు, బయట మనం వెళ్ళి పనిచేసేది వేరుగా ఉండేది కదా. నా ఉద్దేశం ప్రకారం నేను ఇంట్లోనూ చేస్తాను, కానీ ఇలా షాపింగ్కి వెళ్ళి నాకు అన్నీ సెలక్షన్ చేసుకొని తీసుకోవటం అందరికీ ఇష్టం ఉండిద్ది. నాకు చాలా చాలా ఇష్టం అండి. Shopping ఎక్కువ నాకు shopping చేయటం ఇష్టం ఉండిద్ది. కానీ మనము ఇష్టం అనేసి మనము ఎక్కువ సార్లు చేయలేము కదా. ఇప్పుడు మనకున్న ఈ పరిస్థితులు బట్టి కానీ మనకున్న టైం కానీ ఇదన్నీ కూడా డైలీ చేయటానికైతే ఏం అంటే వారానికి ఒకసారో రెండు సార్లు కొంతమంది చేసుకుంటారు. మనం ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు చేస్తూ ఉంటాం అన్నమాట. ఒక్కోసారి 2-3 సార్లు కూడా అయిద్దిలేండి. ఇంకా ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది. ఇంకా కొన్ని ఫ్యాన్స్ అయితే తీసుకుందాం అనేసి నిన్న నేను వెళ్ళానండి. నిన్న వచ్చేసి నేను ఎక్కడికి వెళ్ళానంటే మనకి పంజాగుట్ట ఏరియాలో shopping బాగుండేది కదండి. పంజాగుట్ట అయితే నేను వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళి నేను వెళ్ళేసరికి 2, 2:30 అయిందండి. నేను తిరిగి వచ్చేసరికి 9:30 అయిందనమాట. ఇంకంతే, ఇంక మనము shopping స్టార్ట్ చేసామంటే అవి కొనాలని ఇవి కొనాలని అన్నీ అనుకుంటాం, కానీ ఏమి కొనమన్నమాట. నా పరిస్థితి కూడా అలానే అండి. మొత్తానికి ప్యాంటలూన్స్కి అయితే నేను వచ్చాను. నాకు కావాల్సినవి రెండో మూడేనండి, ఎక్కువేం లేదు. కానీ అవి నాకు దొరక్క అన్ని షాప్స్ తిరిగాను. మనకి ఒక షాప్ తోటి shopping అయితే ఖచ్చితంగా అవదండి. నిన్నంతా తిరిగి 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 ఫైనల్గా అయితే ఇంకా నేను తీసుకొచ్చుకున్నానండి. అంత దూరం వెళ్ళి నేను ఒక 4 తీసుకొచ్చుకుంటే నా పక్కనున్న మెహదీపట్నంలో 9 గంటలకు వెళ్ళి తీసుకొచ్చుకున్నానండి. ఎందుకంటే హౌజరీ నాకు కావాల్సినవి అయితే అస్సలు ఎక్కడా దొరకలేదు. పంజాగుట్టలో కూడా నాకు బాలాజీలో దొరికినాయి అనమాట. బాలాజీ ఎక్కడేనండి, మేము మెహదీపట్నంలోనే ఉంటాం కాబట్టి అక్కడే. అంటే నేను అక్కడికి వెళ్ళాను కదా, అన్నీ కొనుక్కుందాం అన్నట్లుగా నేను వెళ్ళాను. నాకేమో హౌజరీ అసలు నాకు నచ్చలేదన్నమాట అక్కడ మన లేడీస్కి సంబంధించినవి. ఇక నేను విసిగిపోయానండి. తిరిగి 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 సాయంత్రానికి గుడికి చేరుకుందామని వచ్చేటప్పుడు ఇక్కడే మెహదీపట్నంలో ఉన్న చందన బ్రదర్స్ పక్కనే ఉండిద్దండి బాలాజీ హౌజరీ అని. అక్కడికి వెళ్తే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఒకటి సరిపోతే మన లేడీస్కి ఒకటి సరిపోదు, ఒకటి బాగుంటే ఒకటి బాగుండదు. అలా అనేసి నిన్న పంజాగుట్ట సగం తిరిగాను అనమాట. సగం అంటే అక్కడేనండి, సర్కిల్లోనే తిరిగామన్నమాట. మొత్తానికి అసలు నేను ఎందుకు వెళ్ళానంటే కొన్ని సమ్మర్ వస్తుంది కదండి, మనం డైలీ వేసుకోవటానికి డ్రెస్సెస్కి శారీస్కి వాటికి కాదండి, నార్మల్గా నేను ఇంట్లో వేసుకోవటానికి అనేసి ప్యాంట్లు తీసుకుందాం అన్నట్టుగా వెళ్ళాను. అలానే ఇంకా మనకి లేడీస్కి ఉంటాయి కదా, ఇంక ఏదో ఒకటి అట్లా తీసుకుందాము. బయటికి వెళ్తే మనకి హెయిర్ బ్యాండ్లని, హెయిర్ క్లిప్లని, మనకి ఇవన్నీ నాకు బాగా shopping పిచ్చి ఉండిద్దండి. కాకపోతే మన దగ్గర బడ్జెట్ ఉండదు కాబట్టి, లేకపోతే బడ్జెట్ ఉంటే వెళ్ళిపోతానన్నమాట. అది కాక నాకు ఎప్పుడన్నా కోపం వచ్చినప్పుడు కానీ, ఎవరి మీదన్నా ఇంట్లో వాళ్ళ మీద నాకు బాగా కక్ష వచ్చినప్పుడు కానీ, వాళ్ళని తిట్టలేక తిడతాను, కానీ ఇంక నాకు ఆ కోపాన్ని నేను ఎటు ఏం చేయాలో అర్థం కాదనమాట. వెళ్ళిపోతాను బయటికి. ఇలా shopping 1000 రూపాయలు ఉన్నా కానీ దాన్ని తీసుకొని వెళ్ళిపోయి shopping తీసుకొచ్చి నా కోపాన్ని, నా ప్రెస్టేషన్ అంతా నేను తీర్చుకుంటానండి. నాకు అది అలవాటు ఉందన్నమాట బాగా. ఎప్పుడు ఇంట్లో గొడవ పడినా కానీ బయటికి వెళ్ళిపోతాను అనమాట. ఇలా వెళ్ళేసి నాకు ఇష్టం వచ్చింది కొనుక్కొచ్చుకొని ఇంకా వాళ్ళ ముందు పెడతానన్నమాట. ఇదిగో నాకు నువ్వు ఈరోజు నా కోపం తెప్పించావు, నీ ఖర్చు ఎంత అయింది అనేసి అలా చెప్తూ ఉంటాను. అదొక పిచ్చండి నాకు షాపింగ్స్ అంటే. అలా అంటే లక్షలు వేలు పెట్టుకున్నాను, నాకున్న బడ్జెట్లోనే మంచివి తీసుకుంటానన్నమాట. అలానే ఎలా పడితే అలా తీసుకోను, నచ్చవన్నమాట. ఏం చేస్తాం, కొంతమందికి అలా ఉండిద్ది, నాకు కూడా అలానే ఉండిద్దండి. ఇంకా నేను వెళ్ళైతే ఇంకా నేను మెయిన్ వచ్చేసి నేను ప్యాంట్ల కోసం వెళ్ళానండి, నైట్ ప్యాంట్ల కోసమే వెళ్ళాను. సో నేను అన్నీ తిరిగి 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 మనకి పంజాగుట్టలో షాపింగ్ మాల్ ఉండేది, సర్కిల్లో ఉండేది కదండి, అక్కడ అన్నీ ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళానండి. ప్యాంట్లూన్స్కి అయితే నేను వెళ్ళాను. రిలయన్స్ ఇంకా ఇంకా 2-3 తిరిగానండి. నాకు లేవన్నమాట, అంటే ఫుల్ ఉన్నాయి కానీ నాకు యాంకిల్ లెంత్ కావాలన్నమాట ప్యాంట్లు. యాంకిల్ లెంత్ అనేవి నాకు అసలు ఎక్కడ దొరకలేదండి, ఆ ప్యాంట్లూన్స్లోనే ఉన్నాయన్నమాట. సో నేను ఫుల్ వీడియో చేద్దాం అనుకున్నా కానీ వాళ్ళు ఒప్పుకోలేదండి, వీడియో తీయొద్దు అనేసి అన్నారు. ఏదో చూపిద్దాము మీకు కూడా అన్నట్టుగా. మనకి ఈ షాపింగ్ మాల్స్ ఎక్కడైనా ఉంటాయండి, మనకి అత్తాపూర్లో ఉండిద్ది ప్యాంటలూన్స్. నేను పంజాగుట్ట బాగుండిద్దని పంజాగుట్ట వెళ్ళాను అనమాట. అంటే కోపం అన్నమాట, నాకు కోపంలో వెళ్ళిపోతాను అలాగా. ఎందుకంటే ఇప్పుడు చక్కగా మనకి తెలంగాణలో బస్సులు ఫ్రీ ఉంటాయి కదా, ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళిపోతాను అనమాట. వెళ్ళిపోయి అట్లీస్ట్ కొనకపోయినా కానీ అలా తిరిగేసి వస్తాను. అంటే నాకు అదొక ఆనందం అనమాట. ఏం చేస్తాం మరి అట్లా అనమాట. ఇంకా నేనైతే వెళ్ళి కాటనే అండి, ఇప్పుడు ఆల్రెడీ మనకి సమ్మర్ వచ్చేసింది కాబట్టి కాటనే తీసుకున్నాను. ఇక్కడ మీకు కాటన్ అని చూపించడానికి ట్రై చేస్తున్నాను. కెమెరా, ఇది కెమెరా సరిగ్గా కనిపించట్లేదు నా ఫోను, కానీ ఒక చోట కనిపించిద్దండి, 100% కాటన్ అని కనిపించిద్ది. ఇదిగో కనిపిస్తుంది కదండి ఇప్పుడు. సో కాటన్వే తీసుకున్నానండి. ఇంకా మనీ ఉంటే ఇంకొక 4-5 తీసుకునేదాన్ని, బట్ ఇంకా మనకున్న బడ్జెట్లో మనకి ఇవే కాబట్టి మళ్ళీ ఎక్కువ అంటే మళ్ళీ మన దగ్గర ఉన్న దాంతోనే మనము చేసుకోవాలి కాబట్టి వేలుకి వేలు అయితే పెట్టనండి. మంచిది, నాకు తగ్గ బడ్జెట్లోనే నేను కొనుక్కుంటానన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా 100% కాటన్ అని. సో కాటన్ ఇయ్యి అలానే ఫుల్ లెంత్ ఉందన్నమాట. ఫుల్ లెంత్ మళ్ళీ వాటిని కట్ చేయించుకోవాలి, మళ్ళీ వాటిని ఆల్టరేషన్ చేయించుకోవాలి. కొన్నది 500కైతే ఆల్టరేషన్కే 200 తీసుకుంటారండి, 200-300. అందుకే నేను ఒకసారి యాంకిల్ లెంత్ తీసేసుకున్నాను. ఎందుకంటే మనకి ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళకి మనము లేచినప్పటి నుంచి ఈ షింకుల దగ్గర అని కిచెన్ దగ్గర అని మనం ఎక్కువ టైము ఉంటాం కదా. అలాంటప్పుడు మనకి ఫుల్ ప్యాంట్లు అనుకో ఈ సమ్మర్లో మరీ కొంచెం చిరాకు చిరాకుగా ఉండిద్ది. అది కాకుండా దానిని ఒక్కోసారి ఫోల్డ్ చేసుకోవాల్సి వచ్చిందండి. జీన్స్ ప్యాంట్లను ఎలా ఫోల్డ్ చేసుకుంటారో అలా ఫోల్డ్ చేసుకోవాలని ఉండిద్ది. అదే యాంకిల్ లెంత్ అనుకోండి చక్కగా మనకు పైకి ఉండిద్ది అనమాట. మనం గమ్మున ఏదైనా కాలు కడుక్కోవాలి ఏదైనా కానీ అసలు తడవండి, జస్ట్ మనకి లూజ్గా ఉంటాయి కాబట్టి ఇట్లా వేసేస్తే మనకి చక్కగా కాళ్ళు అయితే కట్టుకున్న, అంటే నేను చేసేయే మీకు చెప్తున్నానండి. అందువల్ల నేను యాంకిల్ లెంతే తీసుకుంటాను అనమాట. కొంచెం పైకి కట్టుకుంటే మనకి ఫ్రీగా ఉండిద్దండి. మనం ఇంట్లో తిరిగినప్పుడు కానీ ఇంట్లో పనులు చేసినప్పుడు కానీ ఫ్రీగా ఉండిద్ది. ఇంకా నైటీలు అయితే నాకు అసలు ఇష్టం ఉండదండి. నేను మొదటి నుంచి కూడా నైటీలు ఇష్టపడను, అసలు నాకు నచ్చదు కూడా నైటీలు. కాకపోతే ఏంటంటే పెళ్ళైన తర్వాత కొంచెం అలవాటు చేసుకున్నాము. మనం హైదరాబాదులో ఈ ప్యాంట్లు టీషర్ట్లు వేసుకుంటాం కానీ మన అత్తగారింటికి వెళ్ళినప్పుడు ఇలాంటివి వేసుకోకూడదు కదండి. సో అందువలన నేను నైటీలు వేసుకుంటాను. అక్కడ అందరూ నైటీలు వేసుకుంటారు కాబట్టి కొనుక్కున్నానులేండి నైటీలు. కొన్ని ఉన్నాయి, అవి ఇక్కడ వాడను, అక్కడ వాడతాను. ఊరు వెళ్ళినప్పుడు వాడతాను అనమాట. మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాడతాను. ఇక్కడ ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్యాంట్లు టీషర్ట్లు తప్ప, లేదంటే నైట్ షర్ట్లు ఉంటాయి కదా అవి వేసుకుంటాము అంతే తప్ప అబ్బా నైటీలు వేసుకోలేమండి అసలు, అంత చిరాకు అనమాట నైటీలు. కానీ కొంతమంది నైటీలు ఇష్టపడతారు. సో ఎవరి ఇష్టం వాళ్ళది. మనకి ఇక్కడ సింపుల్గా చక్కగా యాంకిల్ లెంత్ బాగా పైకి ఉండేవి. అలానే మళ్ళీ నాకు షార్ట్లు ఇష్టం ఉండదండి. షార్ట్లు ఏజ్ దాటిపోయిందనమాట. మేము స్టడీ చేసేటప్పుడు అలానే స్టడీ అయిపోయిన తర్వాత జాబ్ చేసేటప్పుడు వేసుకునేదాన్ని. షార్ట్లు కూడా వేసుకునే వాళ్ళమే. అప్పుడు కూడా టీషర్ట్లేనండి, టీషర్ట్లు. కాకపోతే ఏంటంటే మోకాల దాకే వేసుకునే వాళ్ళమే, బుడ్డ బుడ్డ వేసుకునే వాళ్ళమే. ఇప్పుడు మరి బుడ్డ బుడ్డ వేసుకోవాలంటే సిగ్గేస్తుందండి. ఎందుకంటే ఇంట్లో ఉన్నా కానీ మా హస్బెండ్ ఉన్నా కానీ అలవాటు తప్పింది కదా. అవి చిన్న చిన్నగా మరి బుడ్డ బుడ్డి ఇప్పుడు ఈ ఏజ్లో ఏం వేసుకుంటాము అనేసి అవి కూడా వేసుకోవటం మానేశాను నేను. ఇంకా నాకు మళ్ళీ 2-3 ఉన్నాయి కానీ నేను వాడట్లేదు, అవి అలానే పడి ఉండిపోయినాయి. నాకు ఇప్పుడు చెప్పాను కదండి, కొంచెం గిల్టీగా ఫీల్ అవుతానన్నమాట అవి వేసుకుంటా. సో అందువలన ఫుల్ లెంత్ కూడా నాకు ఇష్టం ఉండట్లేదు. చక్కగా ఇక్కడ యాంకిల్ లెంత్ అనుకోండి చాలా బాగున్నాయి. అది కాకుండా ఈసారి నేను నాకు యాంకిల్ లెంత్లోనే ఒకటి పింక్ది ఉందండి. అస్తమాన మనము కిచెన్లో గట్లు తుడిచి గమ్మున చేతులు ఇట్లా అనుకుంటూ ఉంటాం కదండి, అప్పుడు ఆ మట్టి అంతా కూడా ఉండిపోయి ఉతకటానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈసారి నేను అందుకే కలర్స్ తీసుకున్నానండి. ఎందుకంటే మనం కొంచెం ఎక్కువ మనము పొద్దున్న లేచినప్పటి నుంచి కిచెన్లో యుద్ధం చేయాల్సిందేను. ఆ కిచెన్ ప్లాట్ఫామ్ అన్నీ తుడిసి తుడిసి ఇంకా నేను వాయిస్ ఇచ్చేటప్పుడు గిన్నెలు కూడా కడగలేదు. నేను వీడియో షూట్ చేసుకొని మళ్ళీ ఎడిటింగ్ తీసేసి అనవసరమైన డిలీట్ చేసి వాయిస్ ఇచ్చుకొని దానికి థంబ్నెయిల్ రాసి పేర్లు రాసి అప్లోడ్ చేసి దానికి ట్యాగ్స్ ఇచ్చుకొని ఎట్లేదన్నా 1.5 hour 2 hour పట్టిద్దండి. సో ఇంకా నేను అందుకని కలర్స్ తెచ్చుకున్నాను అనమాట. కలర్స్ అనుకోండి మనం ఏదన్నా గమ్మున కింద కూర్చుంటాము, కిచెన్లో పని చేస్తూ ఉంటాము, గిన్నెలు కడుగుతూ ఉంటాము. ఈ ఫుల్ లెంత్ అనుకోండి గిన్నెలు కడిగేటప్పుడు ఆ ప్యాంట్ మొత్తం తడిచిపోయి చెదర చెదరగా ఉండిద్దండి. ఇంక ఇలా మనం చెప్పుకుంటా పోతే చాలా చాలా ఇబ్బందులు ఉంటాయండి. నాకున్నాయి నేను చెప్తున్నాను అనమాట. అందువలన నాకైతే ఈ యాంకిల్ లెంత్ ప్యాంట్లు అయితే చాలా బాగుంటాయండి. గమ్మున పని చేసేటప్పుడు నన్ను డిస్టర్బ్ చేయవు అవి. నాకు ఏదైనా గిన్నెలు కడిగేటప్పుడు తడిచిపోతాయి అన్న బాధ ఉండదు. అలానే చక్కగా లూజ్ లూజ్గా ఉంటాయి, అలానే ఫ్రీగా ఉంటాయి. వాష్ చేసుకోవటానికి కూడా ఇంకా మనకి నా ఇష్టం వచ్చినప్పుడు వాష్ చేస్తాను, లేదంటే మిషన్లో వేస్తామండి. మొత్తానికైతే నా shopping అయిపోయింది. చెప్పాను కదండి వచ్చేటప్పుడు బాలాజీలో హౌజరీస్ అయితే కొన్ని తీసుకున్నాను అనమాట. జస్ట్ నేను అవి చూపించట్లేదు, నేను డ్రెస్సెస్ మాత్రమే, అదే ప్యాంట్లు మాత్రమే చూపించాను. బాలాజీ హౌజరీ అండి, దీంట్లో మంచిగా ఉంటాయి. సో ఏదైనా కొనుక్కునేటప్పుడు కొంచెం మంచిగా కొనుక్కుంటాను అనమాట. సో నిన్నంతా తిరిగి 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 నేను చేసిన shopping అండి. ఈ చూస్తే లోపల ఏమన్నట్టుగానే బిల్లు దాదాపు 4000 పైన అయిపోయింది అనమాట. అది ఇప్పుడు నాకు ఎన్ని తిట్లు పడతాయోనని టెన్షన్ అనమాట. టెన్షన్ అయినా కానీ మరి నన్ను టెన్షన్ పెట్టినప్పుడు మరి వాళ్ళు ఏదో అటెళ్ళి అది తాగి ఇది తాగేస్తే మరి మనం ఏం చేయాలండి? మన టెన్షన్ ఎలా తీర్చుకోవాలి? నా టెన్షన్ అయితే నేను ఇలా shopping చేస్తే నాకున్న మైండ్ పీస్ఫుల్ అయిపోయిద్దండి, నిజంగా చెప్తున్నాను. మరి నాకు కోపం వచ్చినప్పుడు అలానే చేసుకుంటాము. చెప్పాను కదండి, డబ్బులు లేవనుకోండి వెళ్ళి షాపింగ్ మాల్ చుట్టూ తిరిగేసి వస్తాను, అలా చేస్తానన్నమాట. మొత్తానికి నిన్నైతే బడ్జెట్లో కొంచెం భయపడుతూనే తీసుకున్నాను. ఎందుకంటే మనకి మంచి దొరికింది కదా ఆన్సర్ చెప్పడానికి. నువ్వు అన్నావు నేను వెళ్ళాను షాపింగ్కి, నువ్వు అనపోతే నేను ఇంట్లోనే ఉండేదాన్ని, ఈ ఆన్సర్ దొరికిద్ది అనమాట. నా మొత్తానికి నేను కొనాలి కొనాలని కూడా అనుకుంటున్నానులేండి, చెప్తానే ఉన్నాను నేను ఇంట్లో, నేను కొనుక్కుంటాను కొనుక్కుంటానంటే ఈ మంత్ తర్వాత కొనుక్కో అని అన్నారు. సో ఇప్పుడు నాకు ఇంకా నిన్న ఖాళీగా ఉన్నాను కదా అనేసి వెళ్ళిపోయాను అనమాట. అది కాక నిన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కాబట్టి ఆయన లేరు, ఊరు వెళ్ళారు, ఇంకా నేనేమో ఇటు వెళ్ళిపోయాను అనమాట. సో నిన్న సింపుల్ షాపింగేనండి, కానీ రేట్లు ఒక్కొక్కటి వచ్చేసి 599 అండి ఈ ప్యాంటు. మేబీ ఎక్కడ రేట్లు కూడా మీకు చూపించాను. సో ఇదేనండి నా వీడియో, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.